రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానములను మనం పరిశీలించినప్పుడు యేసయ్య శిలువ మీద పలికినటువంటి మూడవ మాటగా మనము చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఆయన ఇక తల్లిని విడిచి వెళ్ళిపోవలసినటువంటి సమయం ఆసన్నమైనది. భౌతికంగా ఆమెకు దూరం అయ్యేటువంటి సమయం ఆసన్నమైనది. అయితే అప్పటి వరకు కొడుకుగా తాను నిర్వర్తించినటువంటి బాధ్యతలు, సాధారణంగా ఏ తల్లిదండ్రులు కూడా తమ యొక్క బిడ్డలు తమ కళ్ళ ముందు చనిపోవాలి అని ఏమాత్రము కోరుకోరు. ప్రతి ఒక్కరి యొక్క హృదయము తల్లడిల్లుతుంది. అయితే మరి తాము తమ యొక్క బిడ్డల చేతిలోనే పోవాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకోవటము సహజమే. మరి అయితే ఇక్కడ దానికి వ్యతిరేకమైన స్థితి ఏర్పడింది. మరి మరియమ్మ కంటే ముందుగా యేసు ప్రభు వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితి. అయితే అది జరిగి తీరాల్సిందే, దానిని ఆపటానికి వీలు లేదు. మరి అలాగని యేసయ్య తన యొక్క కుమారుని యొక్క ధర్మాన్ని ఆ లోకంలో జీవించి ఉన్నప్పుడు ఆ వారి పట్ల సంపూర్తిగా నెరవేర్చినట్లుగా కూడా మనం చూస్తాం. ఆయనకు పన్నెండు సంవత్సరాలకే వాక్యాన్ని బోధించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి వల్ల పొందుకున్నా సరే, పన్నెండు నుంచి ముప్పయో సంవత్సరం వచ్చే వరకు అనగా పద్దెనిమిది సంవత్సరాలు తల్లిదండ్రులకు, భౌతికంగా ఉన్న తల్లిదండ్రులకు లోబడి ప్రతి విధమైనటువంటి కుమారుని ధర్మాన్ని నిర్వర్తించాడు. అదే విధంగా ముప్పై సంవత్సరాలకు మొదలుపెట్టి మూడున్నర సంవత్సరాలు తాను పంపబడినటువంటి తన పరలోకపు తండ్రి యొక్క బాధ్యతను కూడా సమర్థవంతంగా నిర్వర్తించాడు. ఆ రీతిగా భౌతికంగా తల్లిదండ్రుల యొక్క బాధ్యతలను నిర్వర్తించాడు. పరలోకమందున్న తండ్రి తనను ఎందు నిమిత్తం బాధ్యతతో పంపించాడో ఆ బాధ్యతను కూడా నిర్వర్తించి రెండు రకాలుగాను మరి సమన్యాయము చేసినటువంటి కుమారుడిగా ఇక్కడ యేసయ్య నిలిచిపోవటం అనేది మనము చూడవచ్చు. మనము కూడా ప్రతి ఒక్కరము యేసయ్యను అనుసరించి నడుచుకోవాలి. ఈ లోకంలో తల్లిదండ్రులకు మన యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి. అదే విధముగా పరలోకపు తండ్రి మనలను ఎందు నిమిత్తము ఈ లోకంలోనికి పంపించాడో ఆ కర్తవ్యాన్ని కూడా మనము ఎన్నడూ మరచిపోకూడదు. క్రీస్తును పోలి నడుచుకోవటం అంటే ఇదే.
క్రీస్తు ఎలాగో అయితే ఆ రెండు ధర్మాలను చక్కగా నిర్వర్తించాడో, ఇటు ఇహలోక సంబంధమైన తల్లిదండ్రుల యొక్క ధర్మము, అటు పరలోకపు తండ్రి తనను పంపించిన తన కార్యం యొక్క ధర్మము, రెండిటినీ యేసయ్య సమర్థవంతంగా నిర్వర్తించాడు. అట్లాగే మనమందరము కూడా నిర్వర్తించాలి. నాకు ఈ భారం ఎక్కువైపోయింది, ఆ భారం ఎక్కువైపోయింది అని మనం అనటానికి వీలు లేదు. అది మన యొక్క కర్తవ్యము, మన బాధ్యత. దేవుడు మనలను పంపించాడు. నీ తల్లిదండ్రులను నీవు కాపాడుకోవటం కానీ పోషించడం కానీ ఇహలోకంలో అది ప్రాముఖ్యమైనది. అంతకంటే ప్రాముఖ్యమైనది నీ పరలోకపు తండ్రి నిన్ను ఎందుకు ఈ లోకంలోనికి సజీవంగా పంపించాడో, నీకు ఎందుకు ఒక రూపాన్ని ఇచ్చాడో, ఎందుకు నీకు ఆయుష్నిచ్చాడో దానిని గుర్తుపట్టి మరి ముఖ్యంగా ఆయన యొక్క పనిని నీవు సంపూర్తి చేయటము నీ యొక్క కుమారుని బాధ్యత. కాబట్టి రెండిటినీ కూడా నీవు సమర్థవంతంగా నిర్వర్తించినప్పుడు మాత్రమే నీవు నిజమైనటువంటి దేవుని కుమారుడు అవుతావు. అయితే ఇక్కడ విడనాడి వెళ్ళిపోయేటప్పుడు కూడా యేసయ్య ఆ యొక్క బాధ్యతను శిష్యునికి అప్పగించినట్లుగా మనము చూడవచ్చు. మరి ఇదిగో అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇక నేను లేనని నీవు బాధపడవద్దు, ఇక నుంచి నీ బాగోగులు ఈ కుమారుడు చూసుకుంటాడు, ఇతను కూడా నీకు కుమారుని లాంటి వాడే అని తన తల్లి బాధ్యతను తన శిష్యునికి, తాను ప్రేమించిన శిష్యునికి అప్పగించడం జరిగింది. అదేవిధముగా ఆ శిష్యుడితో కూడా ఇదిగో నీ యొక్క తల్లే అన్నప్పుడు వెంటనే ఆ శిష్యుడు కూడా ఆమెను తన ఇంట చేర్చుకున్నట్లుగా వాక్యలేఖనం మనకు స్పష్టము చేస్తుంది. కాబట్టి మనమందరము కూడా ముఖ్యంగా ఈ లోకంలో మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ్యతను మనం సమర్థవంతంగా నిర్వర్తించాలి. అలాగే మరి ముఖ్యంగా పరలోకపు తండ్రి మనలను పంపించినటువంటి వాని యొక్క బాధ్యతను మరి ముఖ్యంగా మనము నిర్వర్తించాలి. ఈ రెండు విషయాలు ప్రతి ఒక్కరూ జ్ఞాపకము చేసుకొని ముందుకు సాగినప్పుడు ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడు నీడగా ఉండి మనలను నడిపిస్తుంది. మరి ఈ రీతిగా మనమందరము కూడా ఆ యొక్క దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను పొందుకొని మనకు అనుగ్రహింపబడినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిద్దాము. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మహాశక్తివంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. నీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచి ఆశీర్వదించినందులకే వందనాలు. ఇదిగో అద్భుతమైనటువంటి రీతిలో మరి నీ యొక్క వాక్యముల ద్వారా మాతో మాట్లాడుతూ మరి మాకు తగినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నందులకే స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో మా దేవా సహాయం దయచేయండి. మరి ఇదిగో మరి నీవు చెప్పినటువంటి మూడవ మాట, మరి నీ యొక్క బాధ్యతలు నీవు ఎలాగ సంపూర్తిగా నిర్వర్తించి ఉన్నావో, ఇహలోక బాధ్యతలు పరలోక బాధ్యతలు నిన్ను అనుసరిస్తున్న వారముగా మేమందరము కూడా ఆ రెండు బాధ్యతలను సమర్థవంతంగా అమలు చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి ప్రతి ఒక్క బిడ్డ అద్భుతమైనటువంటి రీతిగా మరి నీలాంటి సామర్థ్యాన్ని పొందుకొని నిన్ను పోలి నడుచుకునేవారిగా ఆ సామర్థ్యంతో జీవించేటువంటి కృప మరి ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి. ప్రత్యేకమైన ఆశీర్వాదముతో నింపండి, మంచి ఆరోగ్యములతో నింపండి, బలహీనంగా ఉన్న వారిని బలపరచండి, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి, వ్యాధి బాధల్లోంచి విడుదల అనుగ్రహించి నాయన ఎవరైతే దిక్కు దుఃఖముతోనూ దిగులుతోనూ నాయన నలిగిపోయి ఉన్నారో వారందరికీ ఆదరణ కలిగించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామమును ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.